పరశురాముడి జన్మ వృత్తాంతం. పరశురాముడి తాత బుచీకుడనే ఋషి. ఆయన గాధిరాజు దగ్గరికి వెళ్ళి రాకుమారి సత్యవతిని తనకిచ్చి పెళ్లి చేయమని కోరాడు. తాపసికి పిల్లనివ్వడం ఇష్టం లేక నల్లటి చెవులున్న తెల్లటి గుర్రాలను వేయింటిని తెచ్చి కానుకగా ఇస్తే తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని షరతు పెట్టాడు గాధిరాజు. బుచీకుడు ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుని అశ్వసహస్రాన్ని సాధించి తెచ్చి సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. తరువాత ఒకసారి గాధిరాజు దంపతులు పుత్ర సంతానం కోసం ఏమేమి పూజలు చేయాలో చెప్పమని బుచీకుణ్ణి అర్థించాడు. అప్పుడు ఆయన రెండు రకాల హోమద్రవ్యాలు తయారు చేశాడు. ఇదిగో చూడు, ఈ హవ్యం తింటే క్షత్రియ నాశకుడు అజేయుడు అయిన క్షత్రియ కుమారుడు పుడతాడు. ఇది మీ అమ్మకు ఇవ్వు. ఇలా చూడు, ఈ హవ్యం నీకోసం ప్రత్యేకంగా తయారు చేశాను. ఇది తింటే తపస్సు శమదమాలు గల ఉత్తమ ద్విజుడు పుడతాడు అని భార్యతో చెప్పి బుచీకుడు స్నానానికి వెళ్ళాడు. అతను వెళ్ళిన కాసేపటికి అత్తమామలు రానే వచ్చారు. సత్యవతి తల్లికి భర్త చేసిన హవ్యాలు చూపించింది. వాటి ప్రభావం వర్ణించింది. ఆమె సంతోషించి శుచిగా స్నానం చేసి వచ్చి పొరపాటున తాను సేవించవలసిన హవ్యం కూతురికిచ్చి కూతురి వంతు హవ్యం తాను తిన్నది. బుచీకుడు ఆశ్రమానికి వచ్చి దివ్యదృష్టితో జరిగినదంతా తెలుసుకున్నాడు. ఈ పొరపాటు వల్ల నీ తల్లికి బ్రహ్మతేజం గల పుత్రుడు, నీకు పరమ క్రూరుడైన కొడుకు పుడతారని బుచీకుడు భార్యతో చెప్పాడు. సత్యవతి బాధపడింది. బుచీకుడు జాలిపడి ఆ క్రౌర్యం తన మనుమడికి వచ్చేటట్టు అనుగ్రహించాడు. బుచీకుని హోమద్రవ్య ఫలంగా గాధిరాజుకు జన్మించిన విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యాడు. బుచీకుని కొడుకు జమదగ్ని మహాముని. అతనికి పరశురాముడు పుట్టి క్రూరత్వానికి మారుపేరై సంహారకాండ కావించాడు. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఒకటైన పరశురాముని చరిత్ర ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. పరశురాముడు ఋషి జమదగ్ని రేణుకల కుమారుడు. ఋషి జమదగ్ని రేణుకకు మరో నలుగురు కుమారులు కూడా ఉన్నారు. జమదగ్ని ఋషి కోపానికి ప్రసిద్ధి. పరశురాముడు శివుని అనుగ్రహం కోసం తీవ్రమైన తపస్సు చేసి ఒక రకమైన ఆయుధం అందుకున్నాడు. పరశురాముడు మొదటి యోధుడైన బ్రాహ్మణుడు అని అతనిని బ్రాహ్మణ, క్షత్రియ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే అతను పూర్వీకుడైన బ్రాహ్మణుడు, కాని అతనికి క్షత్రియుడి వంటి లక్షణాలున్నాయి. పరశురాముడి తల్లి రేణుక క్షత్రియుని కుమార్తె. పరశురాముని తల్లిదండ్రులు ఋషులు జమదగ్ని మరియు రేణుక గొప్ప ఆధ్యాత్మిక చింతన కలిగి ఉన్నారు. అతని తల్లికి నీటిపై పూర్తి అధికారం ఉంది. అతని తండ్రికి అగ్నిపై అధికారం ఉంది.
రేణుక తడి మట్టి కుండలో కూడా నీరు నింపేదని చెబుతారు. అలా పరశురాముడి తల్లికి కూడా ఎంతో శక్తి ఉంటుంది. అంతటి ఆధ్యాత్మికమైన కుటుంబంలో పుడతాడు పరశురాముడు. జమదగ్ని సప్త ఋషుల్లో ఒకరు. ఎంతో తపస్సును సాధించి అగ్నిని సైతం తన ఆధీనంలో ఉంచుకొని జమదగ్నిగా పేరు తెచ్చుకుంటారు. అసలు ఈ సప్త ఋషులు ఎవరు? వీరిలో జమదగ్నికి ఉన్న ప్రత్యేకత ఏమిటి? శ్రీ మహావిష్ణువు రేణుక తల్లి గర్భమును ఎలా జన్మించాడో అనే వృత్తాంతంలో తెలుసుకుందాం.